అన్న, ఏం పేరు మీ పేరు?
మా పేరు రవి సార్.
ఏమొచ్చింది? ఏ పోస్ట్ వచ్చింది?
ఇప్పుడు మండల పంచాయత్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎంపీఓ వచ్చింది గ్రూప్ టూలో. ఇంతకుముందు గ్రూప్ ఫోర్లో జూనియర్ అసిస్టెంట్ వచ్చింది ఎంజేపీటీబీసీ. అయితే గ్రూప్ త్రీ కూడా వన్ ఇస్ట్ వన్ వచ్చింది. అయితే మేము ఇది హయ్యర్ పోస్ట్, గెజిటెడ్ పోస్ట్ కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఎట్లా అనిపిస్తా ఉంది మీ వైఫ్కి ఈ పోస్ట్ రావడం? మీరందరూ ఎలా అనిపిస్తా ఉంది మీ అందరికి?
మాకు హ్యాపీగా ఉంది సార్. అంటే ఈమె చిన్నగా ఉన్నప్పటి నుంచి వీళ్ళ తల్లిదండ్రులకు దూరంగా, వాళ్ళు వలస వెళ్తే వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎల్కూరులో చిన్న వీళ్ళ తాత పింఛన్ పైసలతో చదివించిన దగ్గర నుండి ఇక్కడ దాకా రావడం. ఈమె డి డిగ్రీ కూడా ఢిల్లీ యూనివర్సిటీలో చేసింది. అయితే ఫస్ట్ నుంచి కూడా క్లెవర్ స్టూడెంట్. అయితే మేము క్లెవర్ స్టూడెంట్ కాబట్టి డ్రాప్ అవుట్ చేయొద్దు అని లాక్డౌన్లో మ్యారేజ్ అయినా ఒక బాబు పుట్టినా ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా స్టడీస్ ఎక్కడ స్టాప్ చేయలే. అలానే కోచింగ్ కూడా మీకు ఇవ్వలే. స్టాండింగ్ స్టాండర్డ్ బుక్స్ తెచ్చినాం, స్టడీ హాల్లో పెట్టినాం, చూసుకున్నాం. దానికి పేరెంట్స్ వాళ్ళ అత్త మామ వాళ్ళు కానీ చిన్న ఉన్నప్పుడు చదివించారు. ఇంకా ఇక్కడ కూడా మా అమ్మ నాన్న మా అన్న వదిన వీళ్ళు ఉన్నారు కదా, మా బాబుని మొత్తం ఎటు జెడ్ వాళ్ళే చూసుకున్నారు. ఇప్పటి వరకు అయింది మా దగ్గర ఉన్నాడు వాడు, వాళ్ళతో పాటే ఉంటాడు. వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అవ్వ తాత. అయితే వాళ్ళు బాగా పెట్టుకోవడం వల్ల ఇంటికాడ బాబును ఇక్కడ మేము సిటీలో ఉండి మన మంచిగా చదివించుకోగలం. ఈరోజు సక్సెస్ కారణం అదే సార్. ఎవరైనా కానీ పిల్లలు ఉండి చదువుతామంటే కూడా ఆ పిల్లల్ని పెట్టుకొని చదవడం సపోర్ట్ బూస్ట్ ఇస్తే అందరూ కూడా ఇట్లా సక్సెస్ అవుతారని నేను కోరుకుంటున్నాను సార్.
మీరు ఏం చేస్తూ ఉండేవారు?
నేను ఇంతకుముందు టీటీసీ చేసిన సార్, డిగ్రీ ప్లస్ టీటీసీ. నేను కూడా డిఎస్సి ప్రిపేర్ అయినా, కానీ నేను కొంచెం రీచ్ కాలేకపోయినా, పోస్టులు తక్కువ ఉండడం, కొద్దిగా అప్పుడు రీచ్ కాలేదు, వెంటనే డిఎస్సి ఉండడం, అది ఒకటే డిఎస్సి రావడం వల్ల మనకి చాలా లేట్ అయింది. ఆ టెన్ ఇయర్స్లో ఒకటే డిఎస్సి వచ్చింది, అది తక్కువ పోస్టులతో. అయితే కాంపిటీషన్ ఫీల్డ్ నాకు ముందే తెలుసు, అందువల్ల నాకు కొంచెం ఈజీ అయింది. ఎక్కడ పెట్టాలి, ఎట్లా చదువుకోవాలి, బుక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా ఎకనామిక్స్ కానీ ఇట్లా సబ్జెక్ట్ వైజ్ ఏ ఏ టాపిక్స్ తీసుకోవాలి అన్నీ కొంచెం చెప్తూ కొంచెం ముందుకు వెళ్ళడం వల్ల కొద్దిగా నాకు ఈజీ అయింది. చదివించడం కానీ, ఉండే విధానం కానీ, స్టడీ హాల్ కానీ అన్నీ కొంచెం నాకు ఈజీ అవ్వడం వల్ల అటు అటు ఆ వేలు పోవడం సక్సెస్ కారణమైంది సార్.
గతం గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే నోటిఫికేషన్లు చాలా క్యాన్సిల్ అయ్యి ఉన్నాయి. సో ఈ గవర్నమెంట్ వచ్చినాక స్టాండ్ తీసుకొని మరీ ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. సో ఎట్లా చూస్తారు revanth reddy గారికి?
హండ్రెడ్ పర్సెంట్ revanth reddy గారికి హండ్రెడ్ మార్క్స్ వేయచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఎట్టుందంటే ఎగ్జామ్ జరుగుతాయో జరిగేవో, ఒకవేళ జరిగినా ఒకటి బయోమెట్రిక్ అని ఒకటి, ఒకటి పేపర్ లీకేజ్ అని ఒకటి, మూడు ప్రిలిమ్స్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఫైనల్ మెయిన్స్కి వచ్చేటప్పుడు కూడా అది ప్రభుత్వమే కూలిపోయింది. అయితే నోటిఫికేషన్ లే, ఆయన మొత్తం నిరుద్యోగులకు ఎలాంటి చేయాలని ఆలోచన ఇచ్చలేడు ఆయన. ఆయన ఎంత మాత్రం ఉన్నా ఏదో రైతులకి వేస్తే రైతు బంద్ చేస్తే, ఏదో పింఛన్ పెంచితే, ఇట్లా ఏదో చేస్తే ఒక లక్ష కోట్లు కాళేశ్వరం కడితే అది అనుకున్నాడు. కానీ నిరుద్యోగులు ఎన్ని లక్షల మంది ఉన్నారు, నలభై లక్షల మంది నిరుద్యోగులకు మనం ఏం చేయగలుగుతాము? నిరుద్యోగ భృతి అయిపోయినా group three, group two, group four, D S C, గురుకులాలు ఇలా చాలా వేయాలనుకున్నారు. కానీ ఆయన ఏం చేయలేకపోయిండు. అటు సైడ్ కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టింటే బాగుండే. ఒకవేళ పెట్టినా అది కొంచెం లీకేజీల ద్వారా అటు ఇటు పోయి అంతా స్పాయిల్ అయిపోయింది. ఆయన ప్రభుత్వం పోవడానికి కారణం కూడా నిరుద్యోగులే. అయితే ఆ ప్రభుత్వంలో అయితే నమ్మకం లేకుంటుండే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ అన్న ప్రభుత్వం అందరికీ కొంచెం చాలా ధైర్యం వచ్చింది. స్టూడెంట్స్ కూడా దర్జాగా చదువుతున్నారు. అంతకుముందు ఎట్టుండంటే నోటిఫికేషన్ వేయాలి వేయాలని ధర్నా చేస్తుండే. ఇప్పుడు వద్దు, కొంచెం పోస్ట్ పోన్ చేయండి, ఇంకో నెల మాకు టైం కావాలి, ఎంటెంటనే ఇస్తారని ధర్నాలు చేసే కాడికి వచ్చారు. అంటే ఒక స్టాండ్ తీసుకొని నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి కనిపిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇంతకుముందు అయితే అలా లేకుండే.
Thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.